కర్ణుడు ఒకసారి రత్నాలు పొదిగిన స్వర్ణ పాత్రలోంచి సున్నిపిండి తీసుకుంటూ కనిపిస్తాడు కృష్ణుడికి. అది చూసిన కృష్ణుడు ఆ పాత్ర మీద ఆకర్షించబడి తనకివ్వమని అడుగుతాడు. కర్ణుడు అసలే మహాదాత, శ్రీహరి అడిగితే కాదంటాడా? కుడి చేతికి నూనె ఉన్నందున ఎడం చేత్తో అందివ్వబోయాడు కర్ణుడు కృష్ణుడికి. ఎడమ చేత్తో ఇచ్చేదాన్ని గ్రహించరని నీకు తెలియదా కర్ణ అన్నాడు కృష్ణుడు ఆట పట్టిస్తూ. కర్ణుడు ఇలా అంటాడు, కృష్ణ, నేను చేతిని కడుక్కునేంతలో నా గుణము నా బుద్ధి మారిపోతుందనే భయంతో ఎడం చేత్తో ఇస్తున్నాను. దుష్టత్రయంలో లోభం ఒకటి. ఆ లోభం గుణం నీకు దానం ఇవ్వకుండా ఆపుతుందనే భయం తప్ప ఎడమ చేతిని వాడకూడదని తెలియక కాదు. దానం ఇవ్వడంలో చేసే జాప్యము విషతుల్యమైనది. అది జన్మచక్రంలో దారిద్ర్యాన్ని కూడా ఇస్తుంది. అడిగిన వెంటనే చేసే దానం అమృత సమానం. దానం చెయ్యకపోతే ధనహీనులుగా పుడతారు. అందుకే ఉన్నంతలో ఇవ్వడం నేర్చుకోవాలందరూ. నువ్వు ఈ చేతులు ఇచ్చేంత దానం చేయడానికి కదా అంటూ చెప్పాడు. ఆ మాటలకు కర్ణుణ్ణి మెచ్చుకోలుగా చూస్తూ చేతుల నుంచి నువ్వేం గ్రహించావో చెబితే వినాలనుంది అన్నాడు కృష్ణుడు. వచ్చినప్పుడు పోయేటప్పుడు రిక్తహస్తాలే కదా, ఈ చేతులు దేన్ని తీసుకురావు, తీసుకెళ్ళవు. లోకంలో ఉన్నంత వరకు ఏది దానం చేస్తామో అది పదింతలై తిరిగి మన్ని చేరుతుంది. ఇదే నువ్విచ్చిన చేతిలో దాగి ఉన్న సందేశం అన్నాడు కర్ణుడు భక్తితో. దానగుణము అంత గొప్పదన్నమాట. ఎప్పుడూ ఎదుటివాడికి ఇవ్వడానికే చూడాలి మనం ఎప్పుడు. ఎందుకంటే ఈ చేతులు భగవంతుడిచ్చేది దేవుణ్ణి పూజించటానికి, పరోపకారం చెయ్యడానికే కదా. జై శ్రీకృష్ణ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.